టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఆదేశిస్తే వెంకటగిరి నుంచి తాను పోటీ చేసేందుకు సంసిద్ధంగా ఉన్నట్లు ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. తిరుపతి జిల్లా వెంకటగిరి మండల కార్యాలయంలో జరిగిన సమావేశంలో ఆయన పాల్గొన్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వ తీరుపై పలు సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆత్మకూరు నుంచి పోటీ చేస్తారన్న ఊహాగానాలకు తెరదించుతూ తాను తిరిగి వెంకటగిరి నుండి పోటీ చేస్తున్నట్లు తన అనుచరులకు సూచనాప్రాయంగా తెలిపారు. మరో వారం రోజుల్లో వెంకటగిరి నియోజకవర్గంలో పర్యటిస్తానని స్పష్టం చేశారు. వైసీపీ ప్రభుత్వ పాలనలో అభివృద్ధి పనులు చేపట్టకపోగా కేంద్ర నిధులను సద్వినియోగం చేయడం లేదని మండిపడ్డారు. ఎమ్మెల్యే ఆనం ఇంకా ఏమేమి మాట్లాడారో విందాం.
ప్రత్యేకంగా వెంకటగిరి శక్తి స్వరూపిణి శ్రీ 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 పోలేరమ్మ తల్లి యొక్క ఆశీస్సులు తీసుకుందామని ముందుగా నేను ఇక్కడికి రావడం జరిగింది. అమ్మవారి దర్శనం చేసుకుని ఆమె ఆశీస్సులు తీసుకుని, అలాగే మాజీ శాసనసభ్యులు శ్రీ సాయి కృష్ణ యాచేందర్ గారు ఇటీవల కొంత వారికి ఆరోగ్యం ఇబ్బంది కలిగిందని చెప్పి తెలిసి వారు హైదరాబాద్లో ఉన్నారని ఫోన్లోనే వారితో మాట్లాడడం జరిగింది. ఇవాళ వచ్చున్నారని చెప్పి తెలుసుకొని వారిని పరామర్శిద్దామని కూడా నేను ఇక్కడికి రావడం జరిగింది. ఈ సందర్భంలో వెంకటగిరి మండల అధ్యక్షురాలు శ్రీమతి తనుజారెడ్డి గారు ఇవాళే మా మండల సర్వసభ్య సమావేశం కూడా ఉంది, దయచేసి మీరు ఈ సర్వసభ్య సమావేశానికి ఎలాగూ వెంకటగిరికి వచ్చారు కదా, ఒక్కసారి రండి అని చెప్పి వారు కూడా ప్రత్యేకంగా ఆహ్వానించడం జరిగింది. అందువల్ల ఈ సర్వసభ్య సమావేశానికి ఇక్కడికి రావడం జరిగింది. నేను కూడా రావడానికి ముఖ్య కారణం బహుశా మరొక 2 వారాల్లో ఎన్నికల షెడ్యూలు విడుదల కాబోతుంది. ఫిబ్రవరి 2-3 వారాల్లోనే ఈ యొక్క సార్వత్రిక ఎన్నికల యొక్క షెడ్యూలు విడుదలవుతుంది. ఆ షెడ్యూల్ విడుదలయ్యాక ఎటువంటి ప్రభుత్వ కార్యక్రమాలు కానీ ఎటువంటి స్థానిక సంస్థల యొక్క సర్వసభ్య సమావేశాలు జరగవు. అందుకని ఈరోజు తప్పనిసరిగా ఈ సమావేశానికి బహుశా ఈ ఎన్నికల టర్మ్కి ఇదే చివరిది కాబట్టి సమావేశం అనుకుంటున్నాను నేను. అందుకనే ఈ 5 సంవత్సరాలకి చివరి సమావేశం అవుతుందనే ఉద్దేశంతో సమావేశంలో రాగానే మొదటి సబ్జెక్ట్లోనే అన్నం ఉడికింది అంటే మొత్తం చూడక్కర్లేదు, ఒక మెతుకు పెట్టుకుంటే ఉడికిందా లేదా తెలుస్తుంది. ఇవాళ చూస్తే త్రాగునీటి సమస్య అత్యంత దారుణమైన పరిస్థితుల్లో ఈ వెంకటగిరి మండలంలో ఉంది అనేటువంటిది అధికారులే ఒప్పుకుంటున్నారు. జలజీవన్ మిషన్ అనేటువంటిది కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకం. నిధులు ఇస్తున్నారు, పనులు మంజూరు అవుతూ ఉన్నాయి. మంజూరైన పనులకి నిధులు విడుదల కాక కొత్త పనులు చేయడం లేదు. కొంతమంది చేస్తే డబ్బులు రావేమో, లేకపోతే మేము ఎలా ఇబ్బంది పడతామని చెప్పి గ్రామీణ ప్రాంతాల్లో సర్పంచులు ఇబ్బంది పడుతున్నామని చెప్పి సర్పంచులు కూడా చెప్పడం జరిగింది. ఈ కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 15వ ఆర్థిక సంఘం నిధులు ఎప్పుడో రావాల్సిన నిధులు ఇప్పుడు అడ్జస్ట్ అయ్యాయి, ఇప్పుడు వచ్చాయని చెప్పి మరి ఇక్కడ ఉన్నటువంటి ఈఓఆర్డి చెప్పడం జరుగుతుంది. దురదృష్టం ఏంటంటే ఇక్కడ ఎంత మొత్తం కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలవుతుందో తలసరి ఆదాయం కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా విడుదల కావాలి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు విడుదల కావడం లేదు. విడుదలయ్యేటువంటి కేంద్ర ప్రభుత్వం నిధులు కూడా సక్రమంగా గ్రామ పంచాయతీలకి రావడం లేదనేటువంటిది ఇవాళ మనకి తెలుస్తున్నటువంటి విషయం. కాబట్టి ఇక గ్రామ సర్పంచులు, పేద గ్రామాలు, నేను అడిగాను ఏమైనా మేజర్ పంచాయతీలు ఉన్నాయా అని. అన్ని మైనర్ పంచాయతీలు అన్నారు ఈ మండలంలో. అన్ని మైనర్ పంచాయతీలు అయితే వాళ్ళకి వచ్చేదే సంవత్సరానికి 2 లక్షలు 3 లక్షలు ఉంటుంది. ప్రభుత్వం కొన్ని అవసరాలకి డైవర్ట్ చేసుకుంటే ఇక గ్రామ పంచాయతీల మనుగడ ప్రశ్నార్థకమవుతుంది. గ్రామ పంచాయతీల యొక్క పరిపాలన కూడా సజావుగా సాగదు అనేటువంటి విషయం ఇవాళ మనకి ఈ సమావేశంలోనే చూడడం జరిగింది. మరి ఇంకా మిగిలిన మండలాలు ఎలా ఉన్నాయో, ఇటీవల కాలంలో ఏం చేశారో తెలియదు. గడప గడప కార్యక్రమంలో కానీ, ఆర్థిక సంఘం ఇచ్చేటువంటి నిధులు కానీ, ఇటువంటివన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి NREGS పనులు కానీ, ఇవన్నీ కూడా నిధులు విడుదల కావాల్సిన అవసరం ఉంది. సచివాలయాలు, అలాగే వ్యవసాయ సంఘాల యొక్క భవనాలు, ఆసుపత్రి భవనాలు, డిజిటల్ లైబ్రరీలు, ఇట్లా ఒక్కొక్క సెంటర్లో 3-4 భవనాలకి నిధులు ఇస్తున్నామన్నారు. కానీ ఈ ఏ ఒక్కటి కూడా రాష్ట్ర ప్రభుత్వం నిధులు కాదు. ఇది కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఎన్ఆర్ఈజిఎస్ మొత్తాల్లో నుంచే ఈ భవనాలు కట్టమని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇది కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆ సిస్టంలో, ఆ అజెండాలో ఈ నిధులు దేనికి ఖర్చు పెట్టాలనో దాంట్లో ఈ భవనాలు లేవు. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుందనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం కొంచెం వెనక ముందున నిధులు విడుదల చేయాలి. ఆ నిధులు కూడా డిలే అయిపోతున్నాయని చెప్పి ఇప్పుడు ఆ భవనాలు కూడా ఎక్కడ ఎక్కడ ఆగిపోయినాయి. మన మండల ఆఫీస్ భవనం పూర్తయిందని అనాల్సిన నిధులు, రెవెన్యూ ఆఫీస్ మండలం, రెవెన్యూ మండల కార్యాలయానికి కూడా నిధులు మంజూరు చేయించి కలెక్టర్ గారు ఆర్డర్స్ ఇచ్చే మొదలుపెట్టారు. ఇప్పుడు అది కూడా బిల్స్ రాలేదని చెప్పి పనులు ఆపేశారు. ఇలా ఈ విధంగా ఈ పనులన్నీ ఆగిపోతా ఉన్నాయి. వీటన్నిటికీ రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత తీసుకోవాలి. ఇవి అడిగితే మమ్మల్ని ప్రశ్నిస్తున్నారా అని ప్రభుత్వము, ప్రభుత్వంలో ఉన్న పెద్దలు బాధపడితే చేయగలిగేది ఏమీ లేదు. ఎందుకంటే ఇవాళ ఈ పనులన్నిటికీ పెట్టుబడిదారులు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేద మధ్యతరగతి కుటుంబాల్లోని సర్పంచులు, ఎంపీటీసీలు. ఇక వాళ్ళ మనుగడే ప్రశ్నార్థమైపోయేటప్పుడు ప్రభుత్వాన్ని అడగకుంటే ఎలా, అడిగితే బాధపడితే అది జవాబు కాదు. వాళ్ళ నిధులు వాళ్ళు విడుదల చేయాలి, వాళ్ళ మనుగడను కాపాడాలి. ఇంకా మొదటి 2 సంవత్సరాల్లోనే ఉన్నాయి ఈ పంచాయతీలు, ఇంకా 3 సంవత్సరాల సమయం ఉంది వాళ్ళకి. ఇప్పుడే ఈ పరిస్థితుల్లో ఉంటే ఇంకా 3 సంవత్సరాల కాలం ఈ స్థానిక సంస్థలు ఎలా మనుగడ సాధిస్తాయి, ఎలా వాటి పరిపుష్టితని కాపాడగలుగుతారో ప్రజాప్రతినిధులుగా ఉన్న వాళ్ళకి ఇది ఒక ప్రశ్నార్థకం అవుతుంది. జిల్లా పరిషత్కి రావాల్సిన ఆర్థిక సంఘం నిధులు, తలసరి గ్రాంట్లు రావట్లేదు, మండలాలకు రావాల్సినవి రావట్లేదు. ఇవన్నీ ఇలా ఇబ్బంది పెడుతూ ఉంటే ఎవరు మాత్రం ఏం చేయగలరు? కాబట్టి ఇవన్నీ ప్రశ్నించేదానికి బాధపడేది కాదు, కానీ సమస్యల పరిష్కారానికి మరి ఇవాళ అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు పని చేస్తే దానికి న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. కానీ మమ్మల్ని అడిగారా, మమ్మల్ని ప్రశ్నిస్తారా అని గింజుకుంటే ఏం కాదు. లోనే ఈ విధంగా ఉంది. అందులో వెంకటగిరి హెడ్ క్వార్టర్స్ మండలం, ఈ మండలంలోనే ఇలా ఉంది. మండల ప్రెసిడెంట్ ఆవేదన, మండల ఎంపీటీసీల ఆవేదన, గ్రామ సర్పంచుల యొక్క గోడు, ఇవన్నీ చూస్తుంటే స్థానిక సంస్థల యొక్క సుపరిపాలన నిర్వీర్యమైపోయింది అని చెప్పడానికి ఈ మండల సమావేశం ఒక్కటి చాలు.
ఇది ఉన్నటువంటి పరిస్థితి. నేను వేరే కార్యక్రమాల్లో వచ్చి ఈ కార్యక్రమం ఉంది అంటే ఇక్కడికి వచ్చాను. వస్తే ఇది వాస్తవాన్ని తెలుసుకోవడం జరిగింది. ఇవాళ మీ ముందు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. మీరే చెప్తున్నారు కదా ఆయన ఇన్ఛార్జి అని. ఆయన ఇన్ఛార్జి, ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఆయనకి తెలిసి రావాలి. ఉదాహరణకి కొన్ని సంఘటనల గురించి నా మీద అవినీతి ఆరోపణలు కూడా చేశాడు. సరే, ఆయన అవినీతి ఆరోపణలకి సరైన సమాధానం బహుశా రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో ప్రజలే దానికి సరైనటువంటి సమాధానం ఇస్తారు అనేటువంటిది నాకున్న నమ్మకం. ఆరోపణలు చేయడం చాలా సులభం. 40 ఏళ్ల నా రాజకీయ జీవితంలో అనేక సందర్భాల్లో ఆరోపణలు వచ్చాయి. ఏ ఒక్కరు ఏ ఒక్కటి రుజువు చేయలేనటువంటి పరిస్థితి. నా మీద లోకాయుక్త కూడా వేసి విచారించారు. అయినా కూడా ఎక్కడా కూడా ఆరోపణలు రుజువు కాలేదు. ఇతను చిన్నవాడు వయసులో ఆయన ఆరోపణలు చేశాడు. దానికి ఇవాళ సమాధానం చెప్పేదానికన్నా వస్తున్నాయి కదా ఎన్నికలు. ఆ ఎన్నికల్లో ఎప్పుడు ఎక్కడ ఏ సమాధానం చెప్పాలో, ఏ సందర్భంలో చెప్పాలో ఆ సమాధానాలు అక్కడ ఆయనకి దొరుకుతాయి, మీకు దొరుకుతాయి, మీ ద్వారా ప్రజలకి దొరుకుతాయి. నేను ఇప్పుడు స్థానిక శాసనసభ్యుడిని. వెంకటగిరి శాసనసభ్యుడు ఎవరు అని అంటే ఆనం రామనారాయణ రెడ్డి. దీంట్లో ఏమి మీకు కూడా డౌట్ లేదుగా, నేనే కదా ఎమ్మెల్యే. నేను ఎమ్మెల్యేగా ఇక్కడ ఉండి నేను ఇవాళ జరిగే కార్యక్రమాల మీద వాస్తవాలను ప్రశ్నించినందుకు అధికారంలో ఉన్న పార్టీ వద్దనుకుని బయట పంపించింది. కానీ శాసనసభ్యుడిని అయితే నేనే, అదైతే తీసేయడానికి వాళ్ళకి వీలు కాదు. కాబట్టి రేపు తెలుగుదేశం పార్టీ ఎన్నికల సందర్భంలో వాళ్ళు చేసే నిర్ణయం కూడా స్థానిక శాసనసభ్యుడిని దృష్టిలో పెట్టుకుని వాళ్ళు ఒక నిర్ణయం చేస్తారనేటువంటి నమ్మకం నాకుంది. ఇటీవలే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు శ్రీ చంద్రబాబు నాయుడు గారు వెంకటగిరికే వచ్చారు. వేదిక పైన దాదాపు ముప్పావు గంట పైన మాట్లాడారు. మాట్లాడిన సందర్భంలో స్థానిక శాసనసభ్యుడి గురించి ఏ విధమైన ప్రస్తావన చేశాడో మీరందరూ చూశారు, మీరందరూ టీవీల్లో ప్రసారం చేశారు. ఇంకా అంతకన్నా నేను మళ్ళీ వేరే ఏం చెప్పలేదు, చెప్పలేను కూడా. తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ అధినాయకుడు చంద్రబాబు నాయుడు తీసుకునేటువంటి నిర్ణయానికి నేను కట్టుబడి పనిచేయడం జరుగుతుంది. వారు ఏం చెప్పారో నాకైతే తెలియదు, కానీ నేను మీకు ఇప్పుడే చెప్పాను ఒక్క నిమిషం ముందే. నేను స్థానిక శాసనసభ్యుడిని. ఇవాళ వెంకటగిరిలో శాసనసభ్యుడిగా ఎవరున్నారంటే ఆనం రామనారాయణ రెడ్డి ఉన్నాడు అని అంటారు ఎవరైనా. మిమ్మల్ని అడిగినా అదే చెప్తారు. కాబట్టి ఇక ఉన్నాడు లేదని మరొక వ్యక్తి చెప్పే బదులు ఇక్కడ శాసనసభ్యుడిని ఏ విధంగా గౌరవించాలో తెలుగుదేశం పార్టీ అధినాయకుడికి తెలుసు. ఆయన ఆ గౌరవం ఇస్తాడనే నాకు నమ్మకం ఉంది, ఆ విశ్వాసం ఉంది. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా నేను ఏదైతే ఆశిస్తున్నానో దానికి తగ్గట్టుగానే ఆయన నిర్ణయం ఉంటుందని చెప్పి నేను భావిస్తాను. 4 సంవత్సరాలుగా ఇక్కడే ఉండి అనేక విషయాలపైన ప్రభుత్వానికి విజ్ఞప్తులు చేశాను. ప్రభుత్వానికి ఇక్కడ ఉన్న సమస్యలను చెప్పాను. ఎన్ని సమస్యలు ఎన్ని దఫాలుగా మనం అందరం మాట్లాడుకొని మీ అందరి సమక్షంలోనే లేఖలు తయారు చేసి ఎత్తుకుపోయి సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఇచ్చాను. అవన్నీ ఏమైనాయో తెలియని పరిస్థితి. సరే, ఆ పార్టీ నాయకత్వం ఇవాళ మీరు మా పార్టీకి అవసరం లేదు అని అన్న తర్వాత ఆ పార్టీ బ్రాండ్ కింద నేను ఇక్కడ మళ్ళీ కొనసాగడం అంతటువంటి సరైన విధానం కాదు. అంతేకాదు, వాళ్ళు మరొక దుర్మార్గమైన చర్య, ఒక శాసనసభ్యుడు ఉండగానే ఒక రాజ్యాంగేతర శక్తిగా ఒక అనధికారిక ప్రతినిధిని ఇక్కడ పెట్టి అధికార యంత్రాంగాన్నంతా ఆయన ఊడిగం చేయమని చెప్పి ఆదేశాలు ఇస్తే ఆ కర్మ చూడడానికి నేను ఉండాలనా ఇక్కడ? అందువల్లనే నేను కొంచెం దూరంగా ఉన్నాను. తప్పనిసరిగా రేపు రాబోయేటువంటి సంగ్రామంలో తెలుగుదేశం పార్టీ అన్ని రకాలుగా విజయం సాధిస్తుంది. ఈ రాష్ట్రంలో వెంకటగిరి నియోజకవర్గానికి ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకునే ప్రయత్నం మేము కలిసి చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తాం.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benares, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades పై 1+1, 1+2 combo offers. ప్రత్యేక కౌంటర్ లో 50% డిస్కౌంట్ పై అదనంగా 30% వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి 26 వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి 26న జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు Chandana brothers, trunk road, Nellore.